నాగోల్ బండ్లగూడలోని శ్రీ శక్తి మంత్రపీఠంలోని ఏకశిలా రూపంలో పద్దెనిమిది అడుగుల ఎత్తులో కొలువై ఉన్న శ్రీ కాత్యాయని దుర్గా అమ్మవారి ఆలయంలో సోమవారం అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఇందులో భాగంగా హోమం, అఖండ జ్యోతి, హారతి, దీపారాధన, అన్నప్రసాద వితరణ ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు, పీఠాధిపతులు ఠాకూర్ సూర్యప్రతాప్ సింగ్ మాట్లాడుతూ, ఎంతో మంది త్యాగవీరుల పోరాట పటిమతో ఐదు వందల ఏళ్ల తర్వాత భారతీయ చిరకాల కోరిక ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో తీరడం, ఆ భాగ్యాన్ని మనం తిలకించడం మన పూర్వజన్మ సుకృతమని అన్నారు. లోక కళ్యాణార్థం ఈ ప్రాణప్రతిష్ఠ రోజు మేము ఈ అన్ని కార్యక్రమాలు నిర్వహించామన్నారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారని తెలిపారు. ఆ శ్రీరాముడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని కోరారు. ఈ ఆలయం చాలా మహిమగల ఆలయమని, కాత్యాయని మాతను దర్శించుకుంటే ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయని, ఎలాంటి సమస్యలైనా పరిష్కరించబడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో ఠాకూర్ సుధీర్ సింగ్, డాక్టర్ సునీల్ సింగ్, డాక్టర్ శక్తి సింగ్, అమ్మవారి సేవకులు పాల్గొన్నారు.
रामचंद्र भगवान के, ओ सीतापति रामचंद्र भगवान के, ओ सिया राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, ओ सियावर रामचंद्र भगवान के,
राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान के,
राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान के,
राम लक्ष्मण जानकी
जय बोलो हनुमान के।
వినేసి తర్వాత.
శ్రీ గణేశాయ నమః. ఇవాళ సోమవారము ఇరవై రెండు జనవరి రెండు వేల ఇరవై నాలుగు అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల నుంచి రామాలయం గురించి హిందూ జాతి, ప్రపంచంలో ఉన్న అందరు హిందూ జాతి వాళ్ళు తాపత్రయపడ్డారు. లక్షల కొద్ది తన ప్రాణం విడిచిండ్రు. ఆ సౌభాగ్యము ఇవాళ మన అందరికీ దక్కింది. మన ఎందరో పీడియలు వెళ్ళిపోయినరు ఐదు వందల సంవత్సరాల నుంచి. అది మనము పుణ్యాత్ములము కనుక మనకు ఆ దేవుణ్ణి ప్రాణప్రతిష్ఠ, శ్రీరామచంద్రుల వారి ప్రాణప్రతిష్ఠ సందర్భంలో మనము ఇవాళ టీవీలో చూస్తూ ఉన్నాం. అదృష్టవంతులు ఆడబోయి కూడా చూస్తుండ్రు. మనము రేపటి నుంచి మనం కూడా పోయి చూడొచ్చు. ఆ సందర్భంలో ఇవాళ ఇక్కడ శ్రీ కాత్యాయని శక్తిపీఠంలో శ్రీ రామచంద్రుల వారు, శ్రీ సీతమ్మ వారు, శ్రీ లక్ష్మణుడు, శ్రీ మహాబలశాలి ఆంజనేయ స్వామి వారి హవన కార్యక్రమాలు జరిగినవి. ఆ ఎంబడి నవగ్రహాల పూజ, అమ్మవారి పూజ ఇక్కడ జరిగినది. ఈ హవనంలో భక్తులందరూ పాల్గొన్నారు. ఇక్కడ వచ్చేటోళ్ళు కొత్త వాళ్ళు కూడా వచ్చిండ్రు. ఇక్కడ రామజ్యోతి వెలిగించబడినది, అఖండ రామజ్యోతి వెలిగించబడినది. అదే కాక రాముల వారి దగ్గర కూడా ఏడు జ్యోతి వెలిగించబడింది, రెండు నెయ్యిది, ఐదు నూనెది. ఇదంతా ఆడ శ్రీ రామచంద్రుల వారి మూర్తి ప్రాణ ప్రతిష్ఠ జరిగిన సందర్భంలో జరిగింది. ఇక్కడ ఈ కారణం ఏంటంటే ఇవాళ పూర్తి ప్రపంచంలో హాహాకారం నడుస్తుంది. బాంబ్ అటాక్స్, పక్క పక్క దేశాల వాళ్ళు కొట్లాడుకుంటుండ్రు. మానవ జాతికి ఎక్కడ క్షేమం లేదు. మనిషి ఇంటికి వెళ్ళి బయటికి పోయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చే వరకు భరోసా లేదు. ఈ ప్రపంచంలో శాంతి కావాలని, మానవు లోపల ప్రేమ సౌహార్ద్రాలు కావాలని ఈ హవనం జరపబడినది.
ఇది పూర్తి విశ్వం గురించి చేసినాము. దానిలో వి ముఖ్యంగా మన భారతదేశం గురించి, మన తెలంగాణ గురించి ఇంకా విశేషంగా జరగ జరపబడినది. దీనిలో భారతదేశము సస్యశ్యామలంగా ఉండటము, ఇక్కడ ఉన్నోళ్ళందరూ ఆయు ఆరోగ్యంగా క్షేమంగా ఉండటము, మన ధర్తి, మన భారత భూమి ఆహార ధాన్యాలు విపరీతంగా పుట్టి పుట్టించటం కొరకు, మనకే పుట్టించి మనమే తినేటోళ్ళం కాదు, మనం ప్రపంచ దేశానికి మన దగ్గర అయ్యే ఆహారానికి మనం సప్లై చేస్తాం, మనం పంపిస్తాం. ఇది భారతదేశం. ఈ భారతదేశము ఆ కాలంలో పాట బంగారు పిచ్చుక అంటుంటేరే, కానీ ఇవాళ యావత్ భారతదేశమే బంగారం భారతదేశము. అందరి లోపల సహిష్ణుత, ప్రేమ అందరు చూడండి, అందరిలో ఉంది. ఇవాళ ఒకటే మాట అంటా నేను, ఈ హవనం చేసి సర్వే జన సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు. ఇది మన భారతదేశ వాక్యం. నేను చాలా పెద్దగా చెప్పకుండా మామూలుగానే చెప్పి మీ సమయం చాలా తీసుకున్నా, క్షమించాలే. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్.